రీసెంట్ టైంలో ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు పొగాకు తాగకండి అంటూ ఒక పోస్ట్ అయితే చేశారు. అసలు మ్యాటర్ ఏంటి, ఎందుకు అలా పోస్ట్ చేశారు అనే దాని గురించి టాపిక్కి వెళ్తే, యువతపై సినీ హీరోల ప్రభావం చాలా ఎక్కువనే ఉంది. వారితో ప్రకటనలు చేపిస్తే వాళ్ళ కంపెనీలు చాలా వరకు అయితే లాభపడతాయని చెప్పి సిద్ధమవుతూ ఉంటారు. మనం ఒక ప్రకటన చేస్తే దానివల్ల తమ అభిమానులు చాలా ఎఫెక్ట్ అవుతారని చెప్పి ఆలోచించి యాడ్స్ చేయని వాళ్ళు ఎంతో కొంతమందే. కానీ రీసెంట్ టైంలో తాజాగా వచ్చిన వార్త ఏమిటంటే, ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్లీజ్ పొగాకు తాగకండి అని అల్లు అర్జున్ గారు ఒక పోస్ట్ చేశారు. ఇలా అభిమానుల గురించి ఆలోచించే హీరోలు చాలా తక్కువనే ఉంటారు. సో అందులో ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు ముందుంటారు. ఇది చూసైనా బాలీవుడ్ కావచ్చు, టాలీవుడ్ కావచ్చు, మాలీవుడ్ కావచ్చు, హాలీవుడ్ కావచ్చు, ఎవరైనా సరే అభిమానుల గురించి ఆలోచించి ఇలాంటి యాడ్స్ని చేయకుండా ఉండి వ్యతిరేకంగా ఉండేటట్టుగా చేయాలని కోరుకుందాం. సో వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.